హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇక్కడ నేను వంటతో స్టార్ట్ చేస్తున్నానండి వీడియోనైతే. ఈరోజు పిల్లల లంచ్ బాక్సుల్లోకి మునక్కాడ టమాటో చేస్తూ ఉన్నాను. మా ధనుష్కి అయితే స్కూల్ ఉంది, సో ధనుష్ కోసం చేస్తున్నాను అనమాట. టెడ్డీకి అయితే హాలిడేసే, పాప ఇంట్లో ఉంటుంది. నేను లంచ్ బాక్స్ అది కంప్లీట్ చేసుకున్న తర్వాత టీ అనేది తాగుతూ ఉన్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. డే అంతా కూడా నేను వీడియో తీయలేదు. ఈవినింగ్ స్టార్ట్ చేస్తున్నాను వీడియోనైతే. ఇక్కడ మార్నింగ్ పనుండి స్కూల్కి వెళ్ళాను. మార్నింగే వెళ్ళానండి, చాలా టైమే పట్టింది స్కూల్లో. అందుకని మార్నింగ్ డస్టింగ్ అదంతా కూడా చేయడం అవ్వలేదన్నమాట ఈరోజైతే. నాకు హెల్పర్ లేదండి, అన్ని పనులు కూడా నేనే చేసుకుంటాను. సో అందుకని నేను డస్టింగ్ చేయలేకపోయాను అనమాట ఈరోజైతే. బెడ్రూమ్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. డస్టింగ్ కాదులేండి, బెడ్షీట్స్ సర్దేయడం కానీ, అలాగే ఇల్లు ఊడ్చి తడిబట్ట పెట్టడం కానీ అవన్నీ కూడా వర్క్స్ కంప్లీట్ చేసుకొని స్కూల్కి వెళ్ళొచ్చాను. మార్నింగ్ వెజిల్స్ అన్నీ క్లీన్ చేసేసి బాల్కనీలో పెట్టుకుంటానండి. ఈవినింగ్ అవన్నీ లోపల తెచ్చేసి సర్దేస్తున్నాను. తోమేసి బయట పెట్టాను అనుకోండి బాల్కనీలో, ఈ గిన్నెలన్నీ డ్రై అయిపోతాయి. దాని తర్వాత ఈవినింగ్ ఇలా సర్దేసుకుంటాను. మరీ ఎక్కువ గిన్నెలు ఉన్నాయనుకోండి డిష్ వాషర్లో వేసుకుంటాను. లేదు కొన్ని గిన్నెలే ఉన్నాయి అంటే మాత్రం నేను చేత్తో వాష్ చేసేసుకుంటాను. మనము ఎప్పటి పని అప్పుడు నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకోవడం వల్ల మన ఇల్లు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈరోజు చూసారా, నేను బయటికి వెళ్ళాల్సి వచ్చింది. సో నా వర్క్ ఎక్కడా ఆగలేదనమాట. ఈ పై పైన వర్క్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను కదా. అది కాకుండా డస్టింగ్ చేయాలి అంటే నేను రెగ్యులర్గా చేసుకుంటాను కాబట్టి ఈరోజు బెడ్రూమ్ని చేయకపోయినా పర్వాలేదు, నేను రేపు చేసుకోగలను. రెగ్యులర్గా మనము డస్టింగ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఎప్పుడో ఒకసారి స్కిప్ చేసినా పర్వాలేదు, ఇలాంటప్పుడు యూజ్ అవుతుంది అన్నమాట. నేను గిన్నెలు సర్దేసుకున్నాను అనుకోండి, నెక్స్ట్ డేకి పని ఎక్కువగా ఉండదు కదా, అందుకని నేను ఈవినింగ్స్ ఇలాంటి వర్క్స్ అయితే నేను కంప్లీట్ చేసేసుకుంటాను. దాని తర్వాత బట్టలన్నీ తీసేసి ఫోల్డ్ చేద్దాము అని చెప్పి తీస్తూ ఉన్నాను.
ఈ బట్టలు కూడా ఎప్పటి బట్టలు అప్పుడు తీసేసి ఫోల్డ్ చేసేసి ఎవరి వార్డ్రూప్లో వాళ్ళవి పెట్టేశాను అనుకోండి, పెద్ద తలనొప్పి ఉండదు. లేకపోతే నాకు చాలా పెద్ద బోర్ పని అనమాట ఇదైతే. ఎక్కువ ఉంటే మడత పెట్టలేను, కొంచెం కొంచెం ఉన్నాయనుకోండి టకటకా ఫోల్డ్ చేసేస్తాను. మనము ఈవినింగ్ అనుకుంటాం కదా, ఎప్పటి పనులు అప్పుడు ఉంటూనే ఉంటాయండి. ఇప్పుడు చేసేసాము ఫ్రీగా కూర్చుందాము అనుకోవడానికి అస్సలు లేదనమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి వర్క్ జమ అవ్వకుండా ముందు రోజు ఈవినింగ్ ఇలా చేసేసుకున్నాం అనుకోండి, ఆ కొంచెం టైం అనేది మనకు రిలీఫ్ దొరుకుతుంది అనమాట. మనకంటూ మనం కొంచెం టైం అనేది కేటాయించుకోవచ్చు. ఇలా ఎప్పటి పనులు అప్పుడు చేసుకోలేదనుకోండి, నెక్స్ట్ డేకి ఫుల్గా జమ అయిపోతాయి అన్నమాట. ఎక్కువ టూ డేస్ బట్టలున్న మడత పెట్టలేము, అలాగే గిన్నెలు ఎక్కువ ఉన్నా కూడా సర్దుకోవడం అవ్వదు, అలాగే వన్ బై వన్ పనులన్నీ కూడా ఆగిపోతాయి అన్నమాట. అందుకని ఎప్పటి పనులు అప్పుడు నీట్గా క్లియర్ చేసేసామంటే మనకు కూడా రిలీఫ్ కదా. ఇక్కడ వార్డ్రూప్లో బట్టలన్నీ కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఈ బాస్కెట్స్ చెప్పాను కదా, బాగా యూస్ఫుల్ అవుతుందన్నమాట. కబోర్డ్ కూడా నీట్గా ఉంది, ఏవి ఎక్కడ పెట్టాలో అక్కడ నీట్గా పెట్టేస్తూ ఉన్నాము. లేదంటే ఒకదాని మీద ఒకటి పెట్టి పడిపోవడం అలా లేకుండా బాగుంది. ఇక్కడ చూసారా, హాల్లో మాత్రం క్లీనింగ్ తప్పదండి, రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాల్సిందే. ఇలా డస్ట్ పార్టికల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి, సో అదే క్లీన్ చేస్తూ ఉన్నాను. అదేంటంటే డీప్ క్లీన్ చేయట్లేదు, పై పైన నాకు కనిపించిన దుమ్మంతా కూడా తుడిచేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ బ్లాక్ కలర్ అండి సెంటర్ టేబుల్, అందుకని బాగా డస్ట్ అనేది తెలుస్తుంది. ఎవరైనా టక్కున మన ఇంటికి వచ్చారనుకోండి ముందుగా అవే కనిపిస్తాయి. అందుకని హాల్ మాత్రం ఎట్ ఎ టైం క్లీన్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే నేను బట్టలు మడత పెడతాను కదండి, ఈవినింగ్ కంపల్సరీగా హాల్ అనేది ఊడ్చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత కొంచెం దుమ్ము దుమ్ముగా అనిపిస్తుందండి. నడుస్తూ ఉంటాం కదా, ఇక లివింగ్ రూమ్లోనే ఎక్కువగా ఉంటాము, అలా తెలుస్తూ ఉంటుంది కాబట్టి నేను కంపల్సరీగా హాల్ అయితే ఊడ్చేస్తాను. ఇక దీని తర్వాత ఇల్లంతా కూడా ఈవినింగ్ ధూపం వేస్తానండి కంపల్సరీగా. మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను కదా, ఈవినింగ్ ధూపం వేసేటప్పుడు ఇంట్లో లైట్స్ అన్నీ కూడా ఒకసారి ఆన్ చేసేసి ధూపం అయితే వేసుకుంటాను. అలా ధూపం వేసుకోవడం వల్ల ఇంట్లో నెగిటివిటీ పోయి ఇల్లంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. నాకు ఇది ఫస్ట్ నుంచి కూడా అలవాటు, అదే నేను ఎప్పుడు కూడా ఫాలో అవుతానన్నమాట. నేను ఫ్రైడే కూడా కొంచెం సెంటిమెంట్స్ ఉంటాయి, అవి కొన్ని ఫాలో అవుతానన్నమాట. అవి నా వరకే ఉంటాయి, నేను మిమ్మల్ని చేయమని చెప్పట్లేదు, కానీ నేను ఇలా చేస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే.
ఇక్కడ ఈవినింగ్ డిన్నర్ అయితే ఇంకా చేస్తూ ఉన్నానండి. చేసింది మొత్తం కూడా చూయించట్లేదు, కానీ చపాతీలు అయితే చేశాను. మధ్యాహ్నం చేసిన తోటకూర పప్పు ఉందన్నమాట, అలాగే చపాతీ చేశాను. ఇప్పుడైతే కీరా పెట్టేశానండి, సైడ్కి అయితే ఉంచేసాను. సమ్మర్ కదా, కీరా కానీ తర్వాత కీరాతో చేసిన మజ్జిగ కానీ తాగితే చాలా చలువ, మంచిది హెల్త్కి కూడా. ఎక్కువగా వాటర్ తాగుతూ ఉండండి, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. అలాగే బాల్కనీలో కూడా నేను కొన్ని వాటర్ అయితే ఉంచానండి, బర్డ్స్ వచ్చినా కూడా తాగుతాయి కదా అన్నట్టుగా ఉంచాను అదనమాట. ఇక్కడ మా పాప చేత కీరా అనేది కట్ చేస్తూ ఉన్నాను. హాఫ్ అయితే తీసిచ్చాను, తర్వాత తానే కట్ చేస్తూ ఉంది. నేను ఇంకా నెక్స్ట్ డే కోసం అని చెప్పి దోసపిండి ఇడ్లీ పిండి నానబెట్టానండి. అవి రెండు కూడా గ్రైండ్ చేస్తాను. గ్రైండ్ చేసే ముందు ఒకసారి వాష్ చేసేసుకొని దాని తర్వాత కొంచెం వాటర్ వేసి అప్పుడు ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి క్లీనింగ్ వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఈరోజు కొంచెం బిజీ ఉండడం వల్ల కొంచెం క్లీనింగ్ అయితే అవ్వలేదు. నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.